ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయం నిరంజన్ bs గారు, అదే యష్ గారు తర్వాత సత్యభామ సీరియల్తో తెలుగులోనే కంటిన్యూ అయ్యారు. కమలి అనే సీరియల్తో కన్నడలో కూడా మంచి క్రేజ్ సంపాదించుకున్న నిరంజన్ bs తర్వాత ప్రాజెక్టుగా నిన్న జోతే నన్న కదే అనే కొత్త సీరియల్ ప్రారంభించబోతున్న సంగతి తెలిసిందే. ఆల్రెడీ ప్రోమో రిలీజ్ అవ్వడం, అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడం కూడా జరిగింది. అయితే ఈరోజు నిరంజన్ bs గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. అదేంటి అంటే, నిన్న జోతే నన్న కదే ప్రోమోకి సంబంధించిన షూట్కి సంబంధించిన వీడియో పెడుతూ, నన్ను చాలా ఆదరిస్తున్నారు, అనేక సీరియల్స్ ద్వారా నన్ను చాలా ఆదరించారు, ముందు సీరియల్ ఎలా అయితే ఆదరించారో అంతే అభిమానంతో ఈ సీరియల్లో కూడా నన్ను ఆదరించండి, ఈ సీరియల్ని కూడా సూపర్ సక్సెస్ చేయండి అంటూ చెబుతున్నారు. ఇక హీరోయిన్ నిరూషా గౌడ కూడా అసలు ఇక్కడ సెట్స్లో చాలా వేడిగా ఉంది, పాపం యూనిట్ అంతా కూడా చాలా కష్టపడుతున్నారు, అసలు ఎంత కష్టపడుతున్నారో, ఈ మేకప్ అది వేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది పాపం, అయినా సరే వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మమ్మల్ని రెడీ చేస్తున్నారు, కాబట్టి తప్పకుండా సీరియల్ సక్సెస్ చేయండి అంటూ తను కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ షూటింగ్ పిక్స్లో అసలు ఎలా జరుగుతుంది, అక్కడ ఎండలో కూడా పాపం ఆ యూనిట్ ఎంత కష్టపడుతున్నారో, ఒక ప్రోమో షూట్కే ఎంత కష్టం అయితే సీరియల్ ఎంత కష్టం, దాని వెనక ఎంత కృషి ఉంటుంది, అవన్నీ కూడా వాళ్ళిద్దరూ ఒకరి తర్వాత ఒకరు చెప్తూ ఉండండి వీడియోని ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో అటు నిరూషా గౌడ హీరోయిన్ గారు, ఇటు నిరంజన్ bs గారు కూడా పెట్టడం జరిగింది. మధ్యలో వాళ్ళ ఫ్యాన్స్ కూడా వచ్చి ఒక ఫోటో తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండడాన్ని వీడియో రూపంలో వాళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి నిన్న జ్యోతే నన్న కదే అనే సీరియల్ చాలా చాలా సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే తెలుగులో వరుస ప్రాజెక్టులతో మనల్ని అలరిస్తున్న నిరంజన్ bs గారు కన్నడలో కూడా ఈ సీరియల్తో సూపర్ సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.